అందరికీ నమస్కారం. కార్మికుల ఆశాజ్యోతి చింతకాయల బాబురావు గారు ఈరోజు హఠాత్ మరణం చెందారు. కార్మికుల సమస్యలపై, కార్మికుల ఇబ్బందులపై అలుపెరగని పోరాటం చేసిన పోరాట యోధుడు, కార్మికుల ఆశాజ్యోతి చింతకాయల బాబురావు గారు గుండెపోటుతో హఠాత్ మరణాన్ని చెందారు. ఈరోజు స్థానిక సుందరయ్య భవనంలో గురువారం బాబురావు గారి మృతదేహానికి పూలమాలలు అర్పించి శ్రద్ధాంజలి ఘటించిన తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు మాట్లాడుతూ, అలుపెరగని పోరాటం చేసిన ప్రజా సమస్యలపై, కార్మికుల ఇబ్బందులపై వారిని ఇబ్బందుల్ని ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకువెళ్ళి ఆ ఇబ్బందుల్ని తొలగించే విధంగా పోరాటం చేసిన వ్యక్తి చింతకాయల బాబురావు గారని, వారి కుటుంబానికి నా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానని, కష్టకాలంలో ఆ భగవంతుడు తోడుగా ఉండాలని, వారికి మనోధైర్యాన్ని ఇవ్వాలని శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజే సోమసుందరరావు గారు, పాలూరి వెంకటేశ్వరరావు గారు, కూటమి నాయకులు, సిపిఎం, సిపిఐ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
నాగేశ్వరరావు గారు.
రండి.
Right sir.
ఈరోజు మిత్రులు సిపిఎం నేత మరి కార్మికుల ఆశాజ్యోతి చింతకాయల బాబురావు మన మధ్యన లేరన్న విషయాన్ని మనం జీర్ణించుకునే విధంగా ఉంది. ఎందుకంటే ఆయన కార్మికుల తరపున తప్ప ఈ రోజు వరకు ఏదైనా మాట్లాడితే కార్మికులు న్యాయం జరగాలనే ఆలోచనలోనే పనిచేసిన వ్యక్తి. మరి ఆయన గత 6 సంవత్సరాలుగా హార్ట్ ఆపరేషన్ చేయించడం, ఆ తర్వాత నుంచి కూడా చురుకైన పార్టీ కార్యక్రమాల్లో కానీ కార్మికుల ఇష్యూలు కానీ అదే పాత్ర పోషిస్తూ ఉన్నారు. మరి సడన్గా ఈరోజు మన మధ్యన లేరనే విషయాన్ని తాడేపూడిలో యావత్తు ఏదైతే కార్మిక లోకం అంతా కూడా జీర్ణించుకోలేని విధంగా మరి ముఖ్యంగా ఉన్నటువంటి సిపిఎం లీడర్గా ఎంతోమంది మున్సిపాలిటీ కానీ, జట్టు కార్మికులు కానీ, రైల్వే యూనియన్ కానీ, ఈ మార్కెట్ జట్టు కానీ అన్నీ కూడా తనదైన పాత్ర పోషిస్తూ అటు వ్యాపారస్తులకు ఇబ్బంది లేకుండా ఇటు కార్మికులకు ఇబ్బంది లేకుండా సమాంతరంగా నడిపే వ్యక్తులు సమాజానికి చాలా అవసరం. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇలాంటి వ్యక్తులు లేకపోవడం, మరి బాబురావు మన మధ్యన లేకపోవడం చాలా బాధాకరం. ఆయన లోటు కార్మిక లోకాన్ని తీర్చలేనిది. ఆయన మరణాన్ని వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబానికి మా అండదండలు ఎప్పుడూ ఉంటాయని కూడా నేను తెలియజేస్తాను.